Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం ఎనభై రెండు. అయినా నాకేం తక్కువని చెప్పు మేఘ్! నువ్వు నన్ను మొదటి నుండి తిరస్కరిస్తున్నావ్. అదేమిటో కానీ నా మనసు నీ చుట్టూ తిరుగుతోంది. నువ్వెంతగా నన్ను దూరం పెట్టాలని చూస్తుంటే నాకంతగా నీకు చేరువ కావాలి అనిపిస్తుంది అంటూ తన రాక్షస ప్రేమని అతని ముందు చూపించింది. అతడు ముఖం చిట్లించి ఆమెను అసహ్యంగా చూశాడు. ఆమె పట్టించుకోలేదు. తన ఫ్లోలో తాను చెప్తూ ఉంది. చూడు మేఘ్! ఇప్పుడంటే నీ జీవితంలోకి నీ భార్య వచ్చింది. కానీ అంతకుముందు నీ లైఫ్లో ఆడది లేదు కదా! అప్పుడు నన్నెందుకు ఇష్టపడలేదు? నా అందం నీకు సరిపో సరిపోదు అనుకున్నావా? అతనికి చేరువగా ఉన్న ఆమె అతని చెంపపై చనువుగా చెయ్యివేసి ప్రేమగా నిమిరింది. నా దృష్టిలో ఆడదానివి అయితే కదా నేను నిన్ను ఇష్టపడడానికి? ముందు ఇష్టపడితే కదా ప్రేమ పుట్టడానికి వ్యంగ్యంగా అన్న అతడు ఆమె చేతిని విసిరికొట్టి ముఖం పక్కకు తిప్పుకున్నాడు. అతని మాటలకి ఆమె హర్ట్ అయింది. ఈగో దెబ్బతింది. ఏం వాగుతున్నావ్? ఆవేశంలో కళ్ళు ఉరిమి చూసింది. వాగడం లేదు. వాస్తవం చెప్తున్నాను. ఆడది అంటే ఎలా ఉండాలో నా భార్యను చూసి నేర్చుకో. ఆడదానికి అందం ఉంటే సరిపోదు. అణకువ, మంచితనం, మానవత్వం దాంతోపాటు కాస్త అమ్మతనం ఉండాలి. నీలో ఏ ఒక్కటీ లేదు. పొగరు, అహంకారం తప్ప. అందుకే నువ్వు నాకు నచ్చలేదు. నా దృష్టిలో నువ్వు పురుగుకన్నా హీనం. ఎవరైనా నచ్చలేదు అంటే వదిలేస్తారు. కానీ నీలాగా వెంటపడరు, వేధించరు. అలా చేస్తే అది ప్రేమనే కాదు అన్న అతడు ఇలా బంధించి, బాధపెట్టి నన్ను నీ దగ్గర కట్టిపడేయగలవేమో కానీ నాలో నీపై ఉన్న ప్రేమను పుట్టించలేవు. సరికదా నీమీద నాకున్న అసహ్యం రెట్టింపు అవుతోంది అన్నాడు. నేను తలుచుకుంటే ఏమైనా చెయ్యగలను. ఎవరినైనా లొంగదీయగలను. నా సొంతం చేసుకోగలను పొగరుగా చెప్పింది రేష్మ. అలాగా? అని సైడ్ స్మైల్ ఇచ్చిన మేఘ్ ఎవరిచేతా బలవంతంగా ఏమీ చేయించలేము. మనసు ఎవరి మాటా వినదు అన్న ఈ చిన్న విషయం కూడా నీకు తెలియదా? తెలిసి ఉంటే నువ్వు ఇలా ప్రవర్తించేదానివి కాదు. ఇప్పటికీ మించిపోయింది లేదు. ఒక ఆడదానిగా ఆలోచించు. నిన్ను ప్రేమించేవారు ఎవరో ఒకరు నీ జీ నీకోసం పుట్టే ఉంటారు. అతడు ఎవరో ఎక్కడ ఉన్నారో తెలుసుకో. తెలుసుకొని అతనితో జీవితాన్ని పంచుకో. అంతేకాని నువ్వంటే ఇష్టంలేని నన్ను కిడ్నాప్ చేసి ఇలా బంధించి నా భార్యను నాకు దూరం చేసి నువ్వేమీ సాధించలేవు. నీ పంతం నెగ్గించుకోవడం కోసం ఒకవేళ బలవంతంగా నన్ను పెళ్లి చేసుకున్నా నా నుండి నువ్వు ఎలాంటి సుఖాన్ని, నా ప్రేమని పొందలేవు. ఇది తెలుసుకొని మసులుకో. ఇప్పటికైనా మారు. వాస్తవాన్ని గ్రహించు ఆమెకు హితబోధ చేశాడు. ఇక చాలు అన్నట్టు అరచేయి చూపించిన ఆమె మేఘ్ నువ్వు ఇలాంటి మాటలతో నన్ను మార్చలేవు. నేను చాలా మొండిదాన్ని నీకు తెలుసు. నేనేదైనా అనుకుంటే సాధించి తీరుతాను.
వెనకడుగు వెయ్యడం, ఓడిపోవడం నా డిక్షనరీలో లేదు. చూస్తాను నువ్వు ఎలా లొంగవో, నువ్వు నాకు ఎలా చేరువ కావో అదీ చూస్తాను. నా ప్రేమ ఉర్వికి మాత్రమే సొంతం అని గొప్పగా చెబుతున్నావు కదూ! ఆ ప్రేమను నీ నుండి నేను పొంది తీరుతాను మొండిగా అన్న ఆమె అక్కడ్నుండి బయటికి వెళ్ళింది. ఇంతసేపు ఆమెతో వాదించడం వల్ల అతనికి చిన్నగా తలనొప్పి మొదలైంది. పైగా దెబ్బ తాలూకు సలపరం ఎక్కువైంది. ఉర్వి నువ్వెక్కడున్నావ్? ఎలా వున్నావ్? ఆమెను తలుచుకుంటూ కళ్ళు మూసుకుని పడుకున్నాడు మేఘ్. ఎక్కడుందో ఆమెకే తెలియదు. కానీ మేఘ్ తనని తలుచుకున్నట్టు, తనకోసం కలవరిస్తున్నట్టు అనిపించి ఉలిక్కిపడింది ఉర్వి. మేఘ్ పిలుపు ఆమె మనసును తాకిందేమో! చీకటి గదిలో అంతవరకూ స్పృహతప్పి పడివున్న ఆమెకి స్పృహ వచ్చింది. తలంతా భారంగా అనిపిస్తుంటే చిన్నగా కళ్ళు తెరిచి చూసింది. ఆమె కంటికి గాఢమైన అంధకారం తప్ప ఇంకేమీ కనిపించలేదు. ఆ చీకట్లో దడుచుకున్న ఆమెకి జలపాతం దగ్గర మేఘుని కొట్టడం, ఆ తర్వాత తన ముక్కుకేదో వాసన చూపించడం గుర్తొచ్చింది. ఆ తర్వాత ఏం జరిగిందో ఉర్వికి గుర్తులేదు. ఆ చీకట్లో బయటపడే మార్గం అన్వేషించాలి అనుకున్న ఆమె లేచి నిలబడాలని చూసింది. ఆమె వల్ల కాలేదు. కాళ్ళు చేతులు కట్టేసి ఉన్నాయని అర్థమైంది. ఏదో వాసన ఆమె ముక్కుకి గుప్పున తాకి వికారం పుట్టింది. ఆ వాసనేంటో తెలియలేదు. ఇంతలో కాలికి చల్లగా ఏదో తగిలింది. దడుచుకుని కెవ్వుమంది. భయంతో గుండె వేగంగా కొట్టుకుంటుంటే ఆ చీకట్లో తనను తాకింది ఏమై ఉంటుందా అని కళ్ళు చించుకుని చూసింది. ఏదో పాకుతూ వెళ్ళినట్టు అనిపించింది. కానీ అది ఖచ్చితంగా ఏమిటో అర్థం కాలేదు. కాళ్ళు చేతులు మునగదీసుకుని కూర్చుంది. గట్టిగా కట్టివేయడంతో ఒరుసుకుపోయి నొప్పిగా అనిపించింది. ఇప్పుడు ఆమె వాటి గురించి ఆలోచించడం లేదు. ఆమె ఆలోచనలన్నీ మేఘ్ చుట్టూ తిరుగుతున్నాయి. ఏమండీ ఎక్కడ వున్నారు? ఎలా వున్నారు? తలనుండి కారుతున్న రక్తం కళ్ళముందు కనిపిస్తుంటే బాధతో అనుకుంది. అసలు మనల్ని ఎవరు కిడ్నాప్ చేశారు? ముఖ్యంగా ఆయన్ని. ఆ చేసిన దుర్మార్గులు వాళ్ళు ఎవరో కానీ అనవసరంగా ఆయన తల పగలగొట్టారు. చిన్న నొప్పికే విలవిలలాడే ఆయన ఎలా తట్టుకున్నారో ఏమిటో? కనీసం తీసుకెళ్ళాక ట్రీట్ మెంట్ అయినా చేయించారో లేదో? మేఘుని తలుచుకుంటుంటే ఆమె కళ్ళల్లో కన్నీరు ఆగలేదు. అతని గాయం గుర్తుకురాగా ఆమె మనసు విలవిలలాడింది. అది పగలు, రాత్రి తెలియదు. ఎక్కడ వుందో అంతకన్నా తెలియదు. కానీ తన భర్త గుర్తుకు వస్తుంటే ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లింది. అలా ఎంతసేపు అలా పడి వుందో ఆమెకు తెలియదు. ఎప్పటికో తెలివి వచ్చిన ఆమెకి ఒకవైపు దాహం, మరోవైపు ఆకలి ఆమె మీద దాడి చేశాయి. గొంతు తడారి ప్రాణం పోతుందేమో అన్నట్టుగా విలవిలలాడింది. ఆమె ఇలాంటి నరకం అనుభవిస్తుంటే చిన్నగా తలుపు తెరుచుకుంది. ఒక్కసారిగా వెలుతురు ఆమె ముఖం మీద పడింది. అంతవరకూ చీకటికి అలవాటుపడిన ఆమె కళ్ళు ఆ వెలుతుర్ని తట్టుకోలేక ఇబ్బంది పడగా గట్టిగా కళ్ళు మూసింది.
తలుపు తీసుకుని లోపలికి వచ్చిన ఇద్దరు ఆగంతకులలో ఒకడు గుంటకి స్పృహ వచ్చిందిరా వెకిలిగా అన్నాడు. అవునురా గిరీ! ఇప్పుడేం చేద్దాం? మన బాస్కి ఇన్ ఫామ్ చేద్దామా? లేదంటే దీన్ని మత్తుగా పడుకోబెడదామా? అన్నాడు మరొకడు. గుంట పిటపిటలాడుతూ వుందిరా! చూస్తుంటే మనసు ఆగతలేదు. ఒక్కసారి అని వెకిలిగా పళ్ళు ఇకిలించాడు మొదటి ఆగంతకుడు. ఒరేయ్ కొండా! ఇది పెద్దవాళ్ళ వ్యవహారం. ఇందులో మనం జోక్యం చేసుకోకూడదు. ఆడదాని కోసం కక్కుర్తి పడకూడదు. ఆశపడ్డాము అంటే మన ప్రాణం గాలిలో కలుస్తుంది. జాగ్రత్త అని అతన్ని భయపెట్టాడు గిరి. అంతేనంటావా? నిరాశపడ్డాడు కొండడు. అంతే! నోరు మూసుకుని మన బాస్ చెప్పిన పని చెయ్యడమే మంచిది. లేదంటే మనకు ఈ భూమ్మీద నూకలు చెల్లినట్టే. అయినా మన బాస్ గురించి నీకు తెలుసుకదా! ఏ కొంచెం తేడా వచ్చినా క్షమించడం అనే మాటే వుండదు. కోడిని కోసినంత తేలిగ్గా మన పీకలు కోస్తాడు. పిట్టను కాల్చినంత తేలిగ్గా మన ప్రాణాలను గాలిలో కలుపుతాడు. అదంతా తెలుసుకదా! ఇలా ఎంతోమందికి జరగగా మనం కళ్ళతో చూశాం కూడా. తప్పు చేస్తే బాస్ ఏం చేస్తాడో గుర్తుచేసి హెచ్చరించాడు గిరి. హమ్ అని నిట్టూర్చిన కొండడు అయితే ఇప్పుడేం చేద్దాం? నిరాశగా ముఖం పెట్టాడు. బాస్కి ఇన్ ఫామ్ చేద్దాం. ఆయన ఎట్లా చేయమంటే అట్లా చేద్దాం. మనకెందుకు బుర్రలు బద్దలు కొట్టుకోవడం అన్న గిరి వాళ్ళ బాస్కి కాల్ చేశాడు. అవతల అతడు కాల్ లిఫ్ట్ చేయగానే బాస్ ఆ అమ్మాయికి స్పృహ వచ్చింది. ఇప్పుడేం చేయమంటారు? అడిగాడు. అలాగా అన్న అతడు కాసేపు ఆలోచించి ఎవరూ చూడకుండా దాన్ని మన గెస్ట్ హౌస్కి తీసుకొనిరా అన్నాడు. రిస్కేమో బాస్ అనుమానపడ్డాడు గిరి. తెలుసురా! అందుకే కదా మిమ్మల్ని ఆ పనికి పెట్టింది. మీ టాలెంట్ చూపించండి అన్న అతడు అదోలా నవ్వి కాల్ కట్ చేశాడు. ఏమంటున్నాడు అన్నా మన బాస్ ఆత్రంగా అడిగాడు కొండడు. ఈ గుంటని గెస్ట్ హౌస్కి చేర్చమన్నాడురా నీరసంగా చెప్పాడు. ఎందుకురా అంత డల్ అయిపోతావ్? అదేమంత కష్టమైన పని? నువ్వెళ్ళి మన కారు దగ్గర రెడీగా వుండు. నేను దీన్ని తీసుకుని వస్తాను అన్నాడు కొండడు. ఆమెను అనుభవించకపోయినా కనీసం ముట్టుకునే అవకాశం వచ్చినందుకు సంబరపడ్డాడు. సరేరా కానీ జాగ్రత్త! ఆశపడకు చొంగ కార్చకు హెచ్చరించి వెళ్ళాడు గిరి. అలాగలాగే అన్న అతడు ఉర్వి చేతికి కాళ్ళకి వున్న కట్లను విప్పాడు. ఆ విప్పినచోట అంతా ఎర్రగా కందిపోయి మంటగా వుంది. ఆ మంటని పెదవి అంచున భరించింది ఆమె. అతన్ని భయం భయంగా చూస్తున్న ఆమె గొంతు తడారిపోయి వుండడంతో మంచినీళ్ళు కావాలి లో వాయిస్తో చెప్పింది. వాడి చెవులు బాగానే పనిచేస్తున్నట్టున్నాయ్. ఆమె అంత చిన్నగా చెప్పినా వాడికి వినిపించింది. కార్లో వున్నాయ్ ఇస్తానురా అన్నాడు.
సరేనని బుద్ధిగా తల ఊపి చిన్నగా లేవబోతుంటే లేవలేక కిందపడింది. అతడు చెయ్యి పట్టుకుని లేపబోతుంటే వద్దని వారించి తనను తాను బ్యాలెన్స్ చేసుకుని చిన్నగా లేచింది. అబ్బో అనుకున్నాడు కొండడు. గిరి స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇవ్వడంతో ఆమెను బలవంతంగా ముట్టుకోవడానికి ప్రయత్నించలేదు. కానీ అతని ప్రాణం మాత్రం పీకుతూనే ఉంది. ఆమె చిన్నగా నడుస్తుంటే రెప్ప వాల్చకుండా ఆమెనే చూస్తూ ఆమె వెనకాల నడిచాడు కొండడు. అబ్బ ఏముందిరా అని తన కుడిచేతితో తన ఎదపై రాసుకున్నాడు. మనసు ఆమెను పొందమని మారాం చేస్తుంటే దాన్ని బుజ్జగించాడు. కారు దగ్గరికి రాగానే మంచినీళ్ళు మళ్ళీ అడిగింది ఉర్వి. బాటిల్ తీసి ఆమె చేతికి ఇస్తూ మనసు ఆగక చెయ్యి పట్టుకున్నాడు. అబ్బ ఎంత మెత్తగా ఉంది జున్ను ముక్కలా ఆమె చేతి స్పర్శకి పరవశించిపోయాడు. అతన్ని ఆమె కొట్టేలా చూసి చేతిని వెనక్కి తీసుకుంది. దాహంగా ఉండడంతో బాటిల్ ఖాళీ చేసింది. కారు డోర్ ఓపెన్ చేసి కూర్చోమన్నట్టు చూశాడు కొండడు. ఆమె కూర్చోగానే పక్కన కూర్చోబోయాడు. ఆమె పక్కన కూర్చుంటే అతనికి చేతులు ఆగవని గిరికి తెలుసు. ఒరేయ్ కొండా ముందుకురా అన్నాడు. డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఉన్న గిరి. వీడొకడు నన్నేమీ చెయ్యనీయకుండా గోతికాడ నక్కలా కాచుకుని ఉంటాడు మనసులో తిట్టుకుని వచ్చి ముందు సీట్లో కూర్చున్నాడు. కారు అక్కడ్నుండి గెస్ట్ హౌస్ వైపు బయల్దేరింది. మధ్య మధ్యలో కొండడు వ్యూ మిర్రర్ లో ఆమెను చూస్తూనే ఉన్నాడు. కోరికతో తన పెదాలను తడి చేసుకుంటూనే ఉన్నాడు. అందమైన మగువ కళ్ళముందు కనిపిస్తుంటే అతనికి మతిపోతోంది. ప్రాణభయం చేత బలవంతంగా ఆ కోరికను అణుచుకుంటున్నాడు కానీ లేదంటే ఆమెను పొందేదాకా వదిలేవాడు కాదు. కారు కొంత దూరం స్పీడుగా వెళ్ళాక మలుపులు ఎక్కువగా ఉండడంతో చాలా మెల్లగా వెళ్తోంది. ఎలాగైనా తప్పించుకోవాలి అని కారు ఎక్కినప్పటినుండి ప్లాన్ చేస్తున్న ఉర్వి ఇదే అదునుగా భావించి కారు డోర్ తీసి గబుక్కున దూకేసింది. ఊహించని చర్యకు కొండడు షాక్ అయ్యాడు. ఒరేయ్ గిరీ కారు ఆపు గట్టిగా అరిచాడు. ఒక్కసారిగా బ్రేకు వేసి కారు ఆపాడు గిరి. ఏమైందిరా ఎందుకలా అరిచావ్ దడుచుకుని చచ్చాను విసుక్కున్నాడు. ఆ గుంటది జంపురా కంగారుపడుతూ అన్న కొండడు కారు ఆగగానే అందులో నుండి బయటికి దూకేశాడు. అవునా అంటూ గిరి కూడా కారులో నుండి దిగాడు. ఇద్దరూ ఆమె కోసం ఆ చుట్టుపక్కల అంతా చూశారు. కానీ ఆమె అక్కడ కనిపించలేదు. ఇంతలో ఏమైనట్టు? ఆశ్చర్యంతో పాటు వాళ్ళలో భయం మొదలైంది. ఒరేయ్ గిరీ ఇప్పుడు మనం మన బాస్ కేం చెప్దాంరా అంటుంటే కొండడి గుండె దడదడలాడింది.
ఇప్పుడు ఈ గుంట దొరకకపోతే మనం ఇంకా మిగిలి ఉంటాం ఉండంరా. రేపటి ఉదయం చూడకుండా బాస్ కోపానికి బలి అవుతాం భయంతో వాపోయాడు గిరి. అంత త్వరగా అలా ఎలా ఉర్వి మాయమైంది? వాళ్ళ కళ్ళు గప్పి అంత ఈజీగా ఎలా తప్పించుకుంది? ఒకవేళ ఇప్పుడు ఆమె వాళ్ళకి దొరికితే అప్పుడు ఆమె పరిస్థితి ఏంటి? ఇలాంటి విషయాలన్నీ తదుపరి భాగంలో తెలుసుకుందాం. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని యాడ్స్ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.